So that is the right to ask through. I invite President Vallurappa garu, Sri Imam garu, and District Vice President Dr. Ramalingaiah garu. Right. So today this is an awareness. So right to information. So it is a law. We can access information from government sectors or what are the decisions and what is the work done by the government sectors. So that is the right to ask through. So within short period, so we get the answers from what you need. So మీకు కావాల్సిన సమాచారం అంతా కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మనము తీసు. One question arise on you, how to apply a question, how to write your question. So there is a, we may give the session is extended by District President Vanurappa garu. I invite Vanurappa sir to deliver remarks.
రాజస్థాన్లో ఉద్యమం శ్రీకారం చుట్టింది. ఆమె ఒక గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామంలో ఇల్లు ఏ విధంగా కట్టినారో పన్నులతోనే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. ప్రత్యక్షంగా మాలాంటి వాళ్ళు కడుతుంటారు, పరోక్షంగా మీలాంటి ప్రత్యక్షంగా పరోక్షంగా వచ్చే పన్నుల ద్వారా ప్రధానమంత్రి నుంచి రాష్ట్రపతి నుంచి మొత్తం గ్రామస్థాయి సర్పంచ్ వరకు అందరూ కూడా జీతాలు తీసుకుంటున్నారు. కాబట్టి ప్రజల డబ్బును ప్రజలకు మీరు జవాబుదారీగా చూడకోకుండా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఎవరెవరికి ఇల్లు ఇచ్చినారు, ఎవరెవరికి? దాంతో ఉద్యమం తీవ్రమైపోయి అరుణారాయ్తో పాటు డాక్టర్ జయప్రకాష్ నారాయణ ఆయన కూడా లోక్సత్తా పెట్టి ఐఏఎస్ రాజీనామా చేశారు. తర్వాత అరవింద్ కేజ్రీవాల్ పరివర్తన ఆయన ఐఆర్ఎస్ ఆయన కూడా రాజీనామా చేశాడు.
తర్వాత సందీప్ పాండే, అన్నా హజారే, ఇట్లా ఎంతోమంది మేధావులందరూ కూడా సమాచార హక్కు చట్టం కావాలా, ప్రభుత్వం సమాచార హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఉద్యమించారు. ఒకవైపు గౌరవ సుప్రీంకోర్టు, ఒకవైపు మేధావులు, మరొక వైపు ప్రజలు, విద్యార్థులు. ఆనాటి యూపీఏ ప్రభుత్వము సమాచార హక్కు చట్టం తెచ్చింది అనేది మనం మొట్టమొదటిగా తెలుసుకోవాలా. సమాచార హక్కు చట్టం ఏదో పాలకుల దయాదాక్షిణ్యాల మీద రాలేదు, ప్రజల ఒత్తిడి మీదనే వచ్చింది. అయితే ఆ 15/6/2005లో రాష్ట్రపతి ఆమోదించినాడు. 21/6/2005లో గెజిట్ ఆమోదించారు. తర్వాత 12/10/2005లో అది అమల్లోకి వచ్చింది. అంటే 12th October 2005 onwards భారతదేశంలో సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చింది. అయితే అప్పుడున్న చట్టాల ప్రకారం కావచ్చు, అప్పుడున్నటువంటి పరిపాలకుల వల్ల కావచ్చు, ఏ చట్టం చేసినా ఎక్సెప్ట్ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అని చెప్పేసి ఇచ్చేవాళ్ళు, చట్టాలు చేసేవాళ్ళు. కానీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ
డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్, అవునా కదా? ఓకే, అలాగనే అందరికీ నమస్కారం. కంప్లీట్ చేయాలి అన్నప్పుడు స్టార్టింగ్లో ఏదైతే ఎనర్జీ ఉంటుందో క్లోజింగ్లో కూడా అదే ఎనర్జీ ఉండాలనే యొక్క తపన సార్. అలాంటి ఆయన ఇటువంటి సమాచార హక్కు పరిరక్షణ సంఘంలో ఇటీవల మేము జరిగినటువంటి ఎన్నికల జిల్లా కలెక్టర్ గారికి మొత్తం కమిటీ సభ్యులంతా కలవడం జరిగింది. దాన్ని సార్ అభినందనలు తెలియజేస్తూ నూతన కమిటీని సమాచార హక్కు చట్టాన్ని విద్యార్థి దశల నుంచి మొత్తం ప్రజలకు అందరికీ కూడా చైతన్యం కల్పించాలి, అవేర్నెస్ కల్పించాలి అనేలో భాగంగానే ఈరోజు ఎన్నో కాలేజీలు జేఎన్టీయూ, ఎస్కే యూనివర్సిటీ ఎక్కడంతా ఇచ్చుకుంటూ వచ్చాము. రేపు ఐటీఐ కాలేజీలు ఉన్నాయి. సమాచార హక్కు చట్టం ఏదైతే చెప్పారో దాన్ని క్షుణ్ణంగా మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. ఈ సమాచార హక్కు చట్టం దేనికోసం అంటే మనం మన ఊర్లో ఉంటే రైట్స్ అని చదివింటాం, గుర్తుకుందా? Fundamental rights, you know fundamental rights. భారతదేశంలో పుట్టిన ప్రతి ఓకేనా? ఎందుకంటే ఇంతవరకు సారు ఒక సమాచార హక్కు చట్టం అంటే ఈరోజు మీకు ఫిజిక్స్ అంటే తెలుసు, కామర్స్ అంటే తెలుసు, అవునా కదా? కంప్యూటర్ సైన్స్ అంటే తెలుసు. ఈరోజు RTI అంటే దాని గురించి కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. దానిపైన కాస్త సమయాన్ని కేటాయించి ఈరోజు యువతకు, విద్యార్థులకు, రేపటి దేశ భావి భారత పౌరులు మీరు అనేటువంటి ఆలోచనలో భాగంగా మీ అందరికీ కూడా ఈరోజు సమాచార హక్కు చట్టం అంటే ఇంగ్లీష్లో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఇది 2005లో లోక్సభ ఆమోదం పొందింది. అలాగనే రాజ్యసభ నుంచి కూడా ఆమోదం పొందింది. అలాగనే రాష్ట్రపతి గారి నుంచి కూడా ఆమోదం పొంది సంబంధించి ఒక కార్యాలయం, ప్రభుత్వ కార్యాలయం. అలాగనే యువత వికాసం సంబంధించి యూత్ సంబంధించినటువంటి ఒక డిపార్ట్మెంట్ ఉంది. అలాగనే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. అలాగనే రెవెన్యూ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇలా ప్రభుత్వ కార్యాలయాలు ఏ విధంగా ఉంటాయో అక్కడ ఉన్నటువంటి సమగ్ర సమాచారాన్ని మనము పొందేటువంటి హక్కును, ఇది భారతదేశం కల్పించినటువంటి హక్కు. భారత రాజ్యాంగాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఆ హక్కుల ప్రకారం ఈ సమాచార హక్కు చట్టాన్ని మనం ఏ తల్లిదండ్రి మనకు చదువుకోవడానికి ఎంతో అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చి వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పరిస్థితుల్లో కూలి పనులు చేసుకుంటూ షాపులు పెట్టుకుంటూ వాళ్ళు ఆ కష్టపడుతూ ప్రతి రూపాయి కూడా నా పిల్లలు చదువుకోవాలన్నటువంటి ఆలోచనలో భాగంగా ఈరోజు మీరు ఉన్నత విద్యను అభ్యసించడానికి ఈరోజు అందరినీ ఇక్కడ కాలేజీలకు పంపించడం జరిగింది. దాన్ని సద్వినియోగం చేసుకో.
సార్ గారికి, మా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ ఇమాం సార్ గారికి, మరి విద్యార్థిని విద్యార్థులకు నవ సమాజ నిర్మాణ బాధ్యులారా, ప్రజా జీవన పథ స్వరచన గమ్యులారా, భావి భారత విద్యార్థిని విద్యార్థులారా, సమాచార హక్కుదారులారా, అనంత పరిరక్షణ సంఘము అండతో భారత.